ముందు ఒకసారి నువ్వేదైతే నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో ముందు నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో అని చెప్పి అంటున్నా నువ్వేమేం వాగ్దానం చేసినావు ముందు చదువుకొని ఒకసారి నెమరేసుకో అని చెప్పి అంటున్నా నువ్వేమో ఏదంటే అది వాగ్దానం చేయచ్చు మేము ఏదైతే అమలుకు ఏ విధంగా కార్యాచరణ చేపట్టానో మేము ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నాం ఇవాళ ఏదైతే ఉందో ఆయన ఆలోచన ఇప్పుడు ఎట్లా నడుపు సూత్ర రాజ్యం నేను ఇదేనా నేను కోరుకునేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదైతే మంచి కోరుకోవాలి ఇప్పుడు ఏమన్నా భగీరథ వినియోగి ప్రయత్నం చేద్దామని చెప్పాను నేను నువ్వు మంచి కోరుకోవా ప్రభుత్వానికి ఉందో వాస్తవంగా నువ్వు ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసినవు కేవలం మిషన్ భగీరథనే నలభై వేల కోట్లయా కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష ఇరవై వేల కోట్లు నువ్వు ఎన్టీపీసీ ద్వారా ఉందో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైసే పెట్టుబడి ఇక్కడ పొందే అవకాశం ఉండేనే దాని గురించి నువ్వు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయకుండా నువ్వు యాగదాద్రి పొర ప్రాజెక్టు కొత్త ముందు తీసుకుంటా అది నలభై వేల కోట్ల భారం అని చెప్పి అంటున్నావు చేసేగాడికి అంతా చేసి నిండా ముంచి ఏదైతుందో మొత్తం రాష్ట్రాన్ని అప్పులు ఉప్పులకు నెట్టి ఏ నడుపు రాజ్యం ఎట్లా నడుతావు అని చెప్పంటే భయపడే అవసరం లేదు నాయన మాకు ఆ సామర్థ్యం ఉన్నది మాకు ఆ సామర్థ్యం ఉంది అని చెప్పంటాను నేను మేము గతంలో ప్రభుత్వాన్ని నిర్వహింపజేసిన నడిపిన అనుభవం ఉన్నది బట్టి గారు కూడా ఏదైతుందో ఆయనకు ఉన్నటువంటి ఒక అనుభవంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఇవాళ మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసిందనే కాదు ఎన్నికలో పేర్కొనే అంశాలు కూడా అమలు చేయాలని చెప్పిన భావిస్తుందని చెప్పంటున్నా కేవలం నీ ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడానికి కొరకు యావత్ తెలంగాణ సమాజాన్ని మధ్యకు బానిసలు చేసిన చెప్పంటున్నా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ప్రభుత్వ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవాలనో దానిపై దృష్టి కేంద్రీకరిస్తూ ప్రజా సంక్షేమమే ప్రధానంగా చెప్పంటున్నా వీళ్ళ ఈ రాష్ట్రాన్ని ఏది ఎత్తుందో ఈ మద్యం నుండి విముక్తులు చేయాలనే ఒక భావన నుండి మద్యం నుండి విముక్తి చేయాలని ఒక భావంతో చెప్పంటున్నా నేను మీకు అనుమతి పొందిన షాప్ ఒకటి ఉంటే దానికి అనుబంధంగా ఒక వంద షాపులు ఉంటాయి అనుమతి పొందిన షాపు లైసెన్స్ షాప్ ఒకటి ఉంటుంది దానికి అనుబంధంగా మినిమం వంద షాపులు ఉంటాయి అన్లైసెన్స్ షాప్స్ విచ్ ఈస్ కాల్డ్ బెల్ట్ షాప్స్ నువ్వు ఏ ఊరికైనా పోయి పదిగడ తక్కువ షాపులు ఉన్నాయి ఉన్నాయా ఇక్కడ కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు ఇక నువ్వు ఎట్లా నడుపుతావు చూస్తా అని చెప్పాను కొత్త ప్రభుత్వం నువ్వు జీవించాలి కొత్త ప్రభుత్వం నువ్వు జీవించాలి నువ్వు మంచిగా నడుపున మా సహకారం అందిస్తావు అని చెప్పని ప్రతిపక్షం చెప్పాలి అది పోయి ఎట్లా నడుతో చూస్తావు నేను ఇది అనుకోరుకునేది తప్పకుండా కృతకృత్యం అవుతాము మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలకే పరిమితం కాకుండా మేము ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా ప్రజా సంక్షేమం కొరకు ఏది అవసరం ఉన్నా ఆ కార్యక్రమం అవసరం చేయదని